శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వర్ష శరదృతువుల వర్ణన. పూలతో నిండిన ఆ వనం మిక్కిలి మనోహరముగా ఉండెను. తుమ్మెదలు మధుపా మధుపాన లాలసతో ఝుంకారములు చేయుచుండెను. ప్రభువు వచ్చినప్పటి నుండి అచట కందమూల ఫలములు పత్రములు సమృద్ధములయ్యెను. మనసుకు ఆహ్లాదం గూర్చు నిరుపమానమైన ఆ పర్వతం చూసి దేవదేవుడైన శ్రీరాముడు తన తమ్ముడైన లక్ష్మణునితో అచ్చటనే ఉండసాగాను. దేవతలు, సిద్ధులు, మునులు అచట తుమ్మెదల, పక్షుల, వన్యప్రాణుల రూపములు దాల్చి ప్రభువును సేవించుచుండిరి. లక్ష్మీపతియగు శ్రీరాముని పాదస్పర్శచే ఆ స్థలం మిక్కిలి పునీతమై శుభప్రదమయ్యెను. అత్యంత కాంతివంతమైన ఒక స్ఫటికశిలపై సోదరులిద్దరూ ఆసీనులై ఉండిరి. శ్రీరామచంద్రుడు తమ్ముడైన లక్ష్మణునికి భక్తి, వైరాగ్య, రాజనీతి వివేకములకు సంబంధించిన అనేక కథలు చెబుతుండెను. వర్ష ఋతువునందు ఆకాశమున మేఘములు గర్జిస్తూ మిక్కిలి చూడముచ్చటగా ఉండెను. లక్ష్మణ, చూడుము, వైరాగ్యమునందు అభిలాష గల గృహస్థుడు విష్ణుభక్తుని దర్శించినంత మాత్రముననే ఎంతగానో పొంగిపోవునట్లు మేఘదర్శనానికి తుల్లింతలిడుచు నెమళ్ళు ఆనందాతిరేకమున పురులు విప్పి నాట్యమాడుచున్నవి. ఆకాశమున మేఘములు గంభీరముగా ఘోర గర్జనలు గావించుచున్నవి. నా ప్రియమైన సీత చెంతలేనందున నా మనసు ఆందోళనకు లోనగుచున్నది. మేఘములయందు విద్యుల్లత దుష్టుని మైత్రి వలె క్షణకాలమే తలుక్కుమనుచున్నది. విద్యలబ్బిన పిమ్మట జ్ఞానులు మిత్రములైనట్టు మేఘములు పృథ్వీకి సమీపముగా వచ్చి వర్షించుచున్నవి. దుష్టుల మాటలు సజ్జనులు సహించునట్లు వర్షపు చినుకుల దెబ్బలను పర్వతములు ఓర్చుకొనుచున్నవి. పర్వతములు అచలములు. వర్షముల తాకిడుల ప్రభావం వాటిపై ఏమాత్రమూ ఉండదు. అట్లే దుష్టుల దురాగతములకు సజ్జనులు లేసమాత్రమూ చలింపరు. కొంచెం సంపద కలిగినంతనే అధముడు గర్వంతో మిడిసిపడినట్లు చిన్న చిన్న నదులు వరదలై పొంగి తీరములను కోయిచున్నవి. బద్ధజీవుడు మాయావశుడైనట్లు నీరు నేలపై పడినంతనే మలినమగుచున్నది. సద్గుణములు ఒక్కొక్కటిగా సజ్జనుని చేరినట్లు జలములన్ని దిశల నుండి వచ్చి చెరువులను చేరుచున్నవి. జీవుడు శ్రీహరిలో లీనమై జనన మరణాల నుండి ముక్తుడైనట్లు నదీ జలములు సాగరమున లీనమై తద్రూపం పొందుచున్నవి. గడ్డితో నిండిన భూమిపై పచ్చదనం వ్యాపించినది. పాషండుల ప్రచారం వలన ఉత్తమ గ్రంథములు మరుగున పడినట్లు గడ్డిచే కప్పబడి మార్గములు కనబడకున్నవి. నలుదిశలయందు మండూకధ్వనులు బ్రహ్మచారుల వేదఘోషలా అనునట్లు మరో మనోహరంగా వినవచ్చుచున్నవి. జ్ఞానమును పొందిన సాధకుని మనసు ఉల్లాసంతో నిండినట్లుగా వృక్షములు తొడిగిన కొత్త చిగురుటాకులతో పచ్చదనం నిండి అవి కమనీయములై శోభించుచున్నవి. ఉత్తముని రాజ్యంలో దుష్టుల పన్నాగములు నేలపాగు పాలగునట్లు జిల్లేడు, జవాస చెట్ల ఆకులు రాలిపోయినవి. క్రోధంచే ధర్మం అణగారిపోయినట్లు వర్షంచే ధూళి అణిగిపోయినది. పరోపకారి అయిన పురుషుని సంపద వలె పృథ్వీ సస్యశ్యామలమై శోభిల్లుచున్నది.
డాంబిక జనులు కూడళ్లలో గుమిగూడినట్లు రాత్రుల యందు చీకట్లలో మినుగురు పురుగులు మినుకు మినుకు మనుచున్నవి. విశృంఖల ప్రవృత్తి గల స్త్రీలు చెడు మార్గముల పాలైనట్లు నిరాఘాటంగా సాగు కుంభవృష్టి కారణమున జలములు పంట పొలాల్లో కట్టలు తెంచుకుని ప్రవహించుచున్నవి. విద్వాంసులు మదమోహ దురభిమానములను సమూలముగా రూపుమాపునట్లు తెలివైన రైతులు కలుపు మొక్కలను తీసివేయుచున్నారు. కలియుగం కాలు మోపినంతనే ధర్మం కాలికి బుద్ధి చెప్పినట్టు వర్షాకాలం ప్రారంభమైనంతనే చక్రవాకములు అదృశ్యమగుచున్నవి. హరిభక్తుల మనసులలో కామవాసనలు ఉత్పన్నములు కానట్లు ఊసర క్షేత్రములపై వర్షములు పడ్డను అందు గడ్డి మొలచుటలేదు. మంచి ప్రభుత్వంలో ప్రజలు అన్ని విధములుగా సమృద్ధిని పొందినట్లు నానావిధ ప్రాణులతో నిండి పృథ్వీ శోభిల్లుచున్నది. జ్ఞానోదయమైనంతనే ఇంద్రియములు తమ చాంచల్యమును వీడి శాంతిని పొందినట్లు వర్ష ఋతువు ప్రారంభం కాగానే యాత్రికులు తమ ప్రయాణములను మాని తమ తమ స్థానములలో విశ్రాంతిని గైకొనుచున్నారు. కుపుత్రుడు జన్మించుటచే వంశంనందలి ఉత్తమ ధర్మములు భ్రష్టములైపోవునట్లు అప్పుడప్పుడు అతివేగముగా వీచెడి గాలులచే మేఘములు చిన్నాభిన్నములగుచున్నవి. దుర్జన సాంగత్యం వలన జ్ఞానం అడుగునపడి సత్సాంగత్యం వలన మరలా ఆ జ్ఞానం వెలుగులను విరజిమ్మునట్టు పగలు మేఘములు ఆవరించుటచే సూర్యుడు కప్పబడుట వలన అంధకారం అలముకొని మేఘములు చెదిరిపోయినంతనే సూర్యుడు వెలుగులను ప్రసాదించుచున్నాడు. లక్ష్మణ చూడుము, వర్ష ఋతువు గడిచిపోయినది, మిక్కిలి మనోహరమైన శరదృతువు అడుగిడినది. వర్ష ఋతువు యొక్క వార్ధక్యమునకు సూచమా అనునట్లు నేలపై తెల్లని కాసగడ్డి వ్యాపించి ఉన్నది. తృప్తి చెందిన వెంటనే లోభం శుష్కించినట్టు అగస్త్యనామ నక్షత్రం ఉదయించగానే మార్గం నందు జలములు ఇంకిపోయెను. అరిషడ్వర్గం జయించిన సజ్జనుల హృదయాలు స్వచ్ఛములై శోభిల్లినట్లు నదీ తటాకంలోని జలములు నిర్మలములై తొణికిసలాడుచున్నవి. జ్ఞాని అయిన వాడు క్రమక్రమంగా మమతను త్యజించినట్టు నదీ తటాకముల యందలి జలములు తిన్న తిన్నగా ఇంకిపోవుచున్నవి. సమయం ఆసన్నం కాగానే సత్కర్మ ఫలములు ప్రకటితమవుతున్నట్టు శరదృతువు రాగానే ఖంజన పక్షులు వచ్చి చేరుచున్నవి. భూమిపై ఎక్కడా బురద కానీ ధూళి కానీ లేదు. అందువల్ల నీతికోవిదుడైన రాజుగారి పరిపాలన వలె భూమి శోభిల్లుచున్నది. మూర్ఖుడైన కుటుంబ యజమాని నిర్ధనుడై వ్యాకులుడైనట్టు తటాకములలో నీరు ఇంకిపోవుటచే అందలి చేపలు వ్యాకులత నొందుచున్నవి. భగవద్భక్తుడు ఆశలను త్యజించి శోభించినట్లు మేఘములు లేని నిర్మలాకాశం శోభిల్లుచున్నది. నాయన, భక్తి గలవారు అరుదుగా లభించినట్లు శరదృతువునందు చినుకులు అక్కడక్కడ పడుచున్నవి. భగవద్భక్తిని పొందిన నాలుగు ఆశ్రమముల వారు సాంసారిక శ్రమ వేడినట్లు శరదృతువునందు రాజు జైత్రయాత్రకై, తాపసి తపశ్చర్యకై, వ్యాపారి వ్యాపార నిమిత్తమై, విద్వాంసులు సంపాదన కొరకై హర్షంతో నగరమును విడిచి పోవుచుండిరి.
భగవదాశ్రమం పొందువారు ఎన్ని బాధలు లేకుండా సుఖశాంతులతో ఉండునట్లు లోతైన నీటిలో చేపలు హాయిగా జీవించుచున్నవి. నిర్గుణ బ్రహ్మ సగుణ బ్రహ్మయై దర్శనానందం గూర్చినట్టు సరోవరములు వికసిత కమలములతో విలసిల్లుచు నయనానందం కలిగించుచున్నవి. తుమ్మెదల ఝుంకారములు, నానావిధ పక్షుల కలవరములు వింత వింతలై వీణుల విందు గావించుచున్నవి. దుర్జనులు ఇతరుల సంపదలు చూసి ఈర్ష్యతో దుఃఖితులైనట్లు రాత్రులను చూసి చక్రవాకములు కలత చెందుచున్నవి. శివద్రోహి తృప్తియు సుఖము లేక పరితపించుచుండునట్టు చాతకములు దాహముచే నిరంతరము గోల చేయుచున్నవి. సజ్జనుల దర్శనంచే పాపములు అంతరించిపోవునట్లు శరత్చంద్రుని రాక వలన రాత్రులయందు వేడి చల్లారిపోవుచున్నది. పరమభక్తులు శ్రీహరిని నిర్నిమేష నేత్రులై దర్శించున్నట్లు చకోరములు పూర్ణచంద్రుని రెప్పవాల్చక చూచుచున్నవి. బ్రాహ్మణ ద్వేషం వలన కులములు నష్టములైపోవునట్లు చలి వలన దోమలు ఈగలు నశించుచున్నవి. సద్గురువు లభించుటతో సందేహములు భ్రమలు తొలగునట్లు వర్షాకాలమున అంతటను వ్యాపించిన క్రిమికీటకాదులన్నయు శరదాగమనంతో నశించిపోవుచున్నవి. ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.